ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా.
హల్లెలూయా, హల్లెలూయా. ఇది నా ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 8వ వచనం.
నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలో నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును.
నీ కొట్లల్లోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును.
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును.
నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, ఈ సమయంలో ప్రభా ఈ కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలో మీ నామ మహిమార్థమై ప్రభా మాకు కావలసిన వర్తమానం మీరు మాట్లాడి అడ్లు ఆటంకాలు అపవాది కీలని కూడా యేసు నామములో బంధించమని, బలమైన నీ కృపను అనుగ్రహించమని యేసు నామమును వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోను నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును.
నీ కొట్లల్లోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును.
దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును.
నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. మానవుడికి దీవెన కావాలి అని చెప్పి జీవము కలిగినటువంటి దేవుడికి తెలుసు. దేవుడి నామానికి స్తోత్రం కలుగును గాక. మానవులకి ఏం కావాలి? దీవెన కావాలి. అయితే మానవుడు దీవెన పొందుకోకుండా అనేకమైన ఆటంకాలు కూడా వస్తాయి. అది కూడా ఆయనకు తెలుసు. అయితే ఆయన ఏం చేస్తున్నాడంటే దీవెన కలుగునట్లుగా, అది నీ కొట్లల్లో కానీ నువ్వు చేసే ప్రతి పని, అది సరే ఏ పనైనా సరే దీవెన కలుగునట్లుగా ఆయన ఏం చేస్తాడంట? ఆజ్ఞాపిస్తాడంట. దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఆజ్ఞాపించుట. ఈరోజు ఒక అంశం ఏంటంటే దేవుడు ఆజ్ఞాపించుట. ఆయన ఆజ్ఞాపించినప్పుడు ఖచ్చితంగా అది ఏది కూడా ఇంకా ఇది నేను చేయలేను, ఇది నా వల్ల కాదు అనటానికి వీల్లేదు. ఎవరైనా సరే, సృష్టి ఏదైనా సరే ప్రతిదీ కూడా ఆయనకు లోబడాల్సిందే. ఎందుకంటే ఆయన సృష్టికర్త కాబట్టి. అందుకని ఇక్కడ మనం నీ కొట్లల్లోనూ నువ్వు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును అని చెప్పి మనం చూస్తున్నాం. ఎందుకనంటే నీవు ఉండేటువంటి నీ దేశంలో, దేవుడు నీకు ఇచ్చిన నీ దేశంలో ఆయన నిన్ను ఖచ్చితంగా ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఆయన ఎప్పుడు కూడా దేవుని బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండకూడదు అని మౌనంగా ఉండే ఆయన కాదు. అయితే సాతానుడు కొన్ని కొన్ని విషయాల్లో మరి దేవుని బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండకూడదు, దేవుని వాళ్ళు దూషించాలి, వాళ్ళు బాధపడాలి అనని చెప్పి ఏం చేస్తూ ఉంటాడంటే కొన్ని ప్రయత్నాలు వాడు కూడా చేస్తాడు. ఎందుకంటే వాడికి కూడా ఏముంది, అధికారం ఉంది కాబట్టి వాడు కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తాడు. అయితే మన యొక్క మనస్సులో ఎప్పుడైతే మనం దేవుడు దీవెన కలిగినట్టుగా ఆజ్ఞాపించేటువంటి ఆయన మనతో ఉండగా, ఆయన మనలో ఉండగా మనకెందుకు భయం అని మనకి ఎప్పుడైతే ఆ మాటను అనుసరించే మనసు మన దగ్గరకు వచ్చినప్పుడు అన్నీ కూడా ఏమవుతాయి అంట, అన్నీ కూడా ఆశీర్వాదమేనంట. దేవుడు నామానికి స్తోత్రం కలుగునుగా. ఎందుకంటే నీ దేవుడు నిన్నేం చేస్తున్నాడు? దీవెన కలుగునట్టుగా ఆజ్ఞాపించాడు. ఏ ఆటంకమైనా సరే ఏం చేస్తున్నాడు ఆయన? చిన్న భిన్నం చేస్తున్నాడు. ఒక్క మార్గంలో వచ్చేవాడిని ఏం చేస్తున్నాడు ఆయన? 7 మార్గాలు వెళ్ళిపోయేటట్టుగా చేస్తూ ఉన్నాడు. ఈ మాట నమ్మితే మనం ఏం చేస్తాం? దేవుని మహిమను చూస్తాం. అందుకనే దీవెన కలుగునట్లుగా మానవుణ్ణి దేవుడు దీవించటానికే ఆయన ఏం చేస్తున్నాడంటే దీవెన కలగటానికే దీవెనకే ఆజ్ఞ ఇస్తున్నాడంట ఆయన. నా బిడ్డ ఆశీర్వాదకరంగా ఉండాలి, నా బిడ్డలో దీవెనకరంగా ఉండాలి, దీవెన అని చెప్పి దేవుడు దీవెన ఏం చేస్తున్నాడంట? ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ సమయంలో మనం నేర్చుకోవాల్సింది అదే. అయితే ప్రభు యొక్క ఆజ్ఞలు గట్ల గైకొంటూ మనం నేర్చుకోవాలి. ఏదేమైనా సరే నా జీవితంలో నాకు ఇప్పుడు దీవెన ఉన్నా ఒకవేళ లేకపోయినా నేను ఏదేమైనా సరే నేను మటుకు ఆయన చెప్పింది చెయ్యాలి. ఆయన చెప్పింది ఏం చేస్తే ఆయన ఏం చేస్తాడు? నా మాట ఆయన వింటాడని చెప్పి మనం దేవుడు చెప్పిన దానికి లోబడాలి. ఇక్కడ మనం చూస్తున్నాం దేవుడు ఏం చేస్తున్నాడు? దీవెన కలుగునట్లుగా ఆజ్ఞాపిస్తున్నాడు. ఎవరి జీవితంలో ఆ విధంగా దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు అని అంటే 28వ అధ్యాయంలోనే 1వ వచనం చదువుకుందాం.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనిన యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే
నీవు నీ దేవుడని యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని నీ ఎడల నీ దేవుడని యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎవరికన్నా కూడా సమస్త జనులు వాళ్ళు ఎవరైనా సరే సమస్త జనుల కన్నా కూడా నేను హెచ్చిస్తాను.
నిన్ను హెచ్చించును.
మరి మన దేవుడైనటువంటి ప్రభు మాట మనం ఏం చేసేవారికి ఉండాలి? శ్రద్ధగా విని అనుసరించటం నేర్చుకోవాలి. చాలామంది బాగా ఎంతగానో భయభక్తులతో శ్రద్ధగా వినినట్టుగా కనపడతారు, కానీ ఇంటికి వెళ్ళినాక ఆయనంటే అసలు ఎవరు అన్నట్టుగా ఉంటారు. అలాగే మనం ఉండకూడదు. మనం దేవుడి మాటలు అనుసరించేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు దీవెన కలుగునట్లుగా దేవుడు ఏం చేస్తాడు? ఆజ్ఞాపిస్తాడు. నీకు ఆటంకాలుగా ఎన్నో రావచ్చు, వాటిని కూడా ఏం చేస్తాడు ఆయన? పారద్రోలుతాడు, ఖచ్చితంగా పారద్రోలుతాడు. ఎందుకంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు కూడా చెబుతూ ఉంటాడు. ఏమన్నానంటే ఇది ఇశ్రాయేలు ప్రజలతోనే చెప్పాడు దేవుడు. వాళ్ళు శారీరకమైన ఇశ్రాయేలీలు, మనం ఎవరమై ఉన్నాం? ఆత్మీయమైన ఇశ్రాయేలీలమై ఉన్నాం. కాబట్టి ఇది మనకు కూడా అనేది మనం ఖచ్చితంగా కూడా గుర్తుపెట్టుకోవాలి. యేసయ్య ఏం చేస్తున్నాడనంటే లేవీకాండం 25వ అధ్యాయం 21వ వచనంలో వారు కొన్ని విషయాలు చెప్పాడు. సునాద సంవత్సరం అని 50 సంవత్సరాలకి ఒక సంవత్సరం వచ్చింది. అంటే 49 సంవత్సరాలు 7-7 సంవత్సరాలు జరుగుతుంది. ఆ తర్వాత 50వ సంవత్సరం వచ్చింది. ఆ 50వ సంవత్సరం వాళ్ళకి ఏంటిదంటే సునాద సంవత్సరం. ఆ సంవత్సరంలో ఎవరైనా సరే మీరు దేని విషయంలోనైనా మీకు ఎవరన్నా మీ మీ సహోదరులు బాకీలుగా ఏమన్నా ఉన్నా కూడా ఏదైనా కూడా అది విడుదల పొందే సంవత్సరం కాబట్టి ఎవరిని కూడా ఎవరిని అడగొద్దు. మీరు ఇతరులకి బాకీ ఇచ్చేవారిగా ఉన్నారంటే మిమ్మల్ని దేవుడు ఉన్నత స్థితిలోనే పెడతాయి కదా వాళ్ళకు బాకీ ఇచ్చింది. అందువలన నీ సహోదరులు తక్కువ స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళని మీరు మళ్ళా ఏం అడగకూడదు, ఇవ్వు నాది నాకు కట్టేసేయి అని అనకూడదు. నువ్వు ఏం చేసేవానిగా ఉండాలి? ఆ మాటకు నువ్వు లోబడితే నిన్నెంతగా దేవుడు ఇంకా ఆశీర్వదిస్తాడో దీవిస్తాడో అదంతా కూడా వివరంగా చెబుతూ ఉంటాడు ఆ 25వ అధ్యాయంలో. అయితే అక్కడ చెబుతున్నటువంటి మాట ఏంటనంటే, ఈ మాటలు మీరు ఏమాత్రం బాధపడుకోకుండా నేను చెప్పిన మాట మీరు వింటే మీ పరిస్థితి ఎలాగుంటుందని అని అంటే, ఆ సంవత్సరం ఆ 50వ సంవత్సరం ఉంది, ఆ సంవత్సరంలో మీరు ఎవ్వరు కూడా ఏం చేయకూడదు, పంట కూడా వేసుకోకూడదు. మీరు పంట వేసుకోకోకుండా దేవుడు ఏం చేస్తాడంట, మీకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఏంటిది? ఆ పంట మీరు విత్తనాలు వేయకోకుండానే పంటను దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఎలా జరిగిద్ది ఇదంతా కూడా? మిగతా సంవత్సరం వచ్చేదాకా కూడా మనకి ఎట్లా జరిగిద్ది ఏంది అని అంటే, దేవుడు ఏం చేస్తాడంటే 3 సంవత్సరాలకు కావాల్సిన పంట 6వ సంవత్సరంలోనే దేవుడు అనుగ్రహిస్తాడంట. దేవుడు నామానికి స్తోత్రం కలుగును. ఎట్లాగా? 3 సంవత్సరాల్లో అంటే 6వ సంవత్సరంలో వేసినప్పుడు 6వ సంవత్సరాన్ని, 7వ సంవత్సరాన్ని, 8వ సంవత్సరం నువ్వు పంట వేసేదాకా కూడా మళ్ళా ఆ ధాన్యాన్ని నువ్వు తినేటట్టుగానే దేవుడు చేస్తాడు. అలాగనే దీవెన కలుగునట్టుగా ఆయన ఏం చేస్తున్నాడు? ఆజ్ఞాపిస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అనేది మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఇంత శక్తి కలిగిన దేవుడు మనకున్నాడు కాబట్టి సాతాను ఎన్ని ప్రయత్నాలు ఎన్ని పాచికలు విసిరేస్తున్నా సరే నేను నీ మాట నమ్మను అని గట్టిగా బండ గుద్దినట్టుగా చెప్పండి మాట సాతానికి. ఎవరికి చెప్పాలి ఆ మాట? నేను ఈ విధంగా ఉన్నానని నన్ను కుంగదీస్తున్నావేమో, నీకు లేదు నా మీద అధికారం, నా దేవుడికి మాత్రమే ఉంది అధికారం, నన్ను ఆశీర్వదించేది ఆయన, నన్ను దీవించేది ఆయన అని చెప్పి ఖచ్చితంగా చెయ్యండి. దేవుడికి జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకని ఇక్కడ చెబుతున్న మాట ఏంటంటే, నీ కొట్లల్లోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలో నీకు దీవెన కలుగునట్లుగా ఆయన ఆజ్ఞాపిస్తాడు. దేవుడు ఖచ్చితంగా ఈ పని చేస్తాడు. అందుకని అయితే ఇప్పుడేమంటున్నాడంటే, ఇంకా యేసయ్య అప్పుడు దీవెన కలుగునట్టుగా ఆజ్ఞాపిస్తాను అన్నాడు. ఇప్పుడు దీవెన ఎక్కడ పెడుతున్నాడు అంటే, 1 పేతురు రాసిన పత్రికలో మనం చూస్తే దీవెన దేవుడు ఏం చేస్తున్నాడంటే నీలోనే పెట్టేశాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆ దీవెన ఎక్కడ పెట్టాడు? మనలోనే, మా ప్రతి ఒక్కరిలో కూడా దేవుడు. ఎందుకంటే నువ్వు ఆశీర్వాదానికి వారసులుగా ఉండటానికి దేవుడు నిన్ను పిలిచాడు. చదవండి 9వ వచనం.
ఆశీర్వాదం
మీరు పిలువబడతారు కనుక
కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను
దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించు, అప్పుడు దీవెన నీకు వచ్చింది.
చేయక దీవించుడి.
దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. మనం చేసేది ఏంది? దూషణకు ప్రతి దూషణ చేయకూడదు. ఏం చేయకూడదంట అమ్మా? కీడుకు ప్రతి కీడు చేయకూడదు. నువ్వు దేవుడు నామంలో దీవించు చాలు. ఆ దీవెన నువ్వు ఇతరులను నువ్వు దీవించావంటే ఆ దీవెన నీ మీదకి వచ్చింది. ఈ సంగతి మనమందరూ కూడా గమనించాలి. ఇది మనందరికీ తెలియదు. చాలామంది పాత నిబంధనలోనే ఈ సంగతి తెలుసుకొని పనివాని సైతం కూడా దేవుడు కృప వల్ల వాళ్ళని ఏమంటున్నారంట, ఒక యజమానుడు ఏం చేస్తున్నాడంటే వాళ్ళని దీవిస్తున్నాడు. ఏమని? దేవుడు నీకు తోడుగా ఉండునుగాక, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక అని పనివారు యజమానుడు చెప్పుకునేటువంటి మాటలు ఆ రీతిగా ఉంటాయి. మనమైతే ఎట్లా చెప్పుకుంటా ఉంటామో పనివారం యజమానులు మరి ఎలా చెప్పుకుంటాం అనేది బైబిల్ గ్రంథంలోనే సమస్తం ఉన్నాయని చెప్పి మనం తెలుసుకోవాలి. ఆ మాట మనకు రూతు గ్రంథంలో కనపడతా ఉంటుంది. మరి
రూతు 2:4. బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడై ఉండును గాక
బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడుగా ఉండునుగాక.
అని చేను కోయి వారితో చెప్పగా,
యజమానుడు ఏం చేస్తున్నాడు? చేను కోయి వారితో చెబుతున్నాడు ఆ మాట. ఏమని?
యెహోవా మీకు తోడై ఉండును గాక,
మీకు తోడుగా ఉండునుగాక. ఆయన తోడుగుంటేంది దీవెనే దేవుడు నామంలో. ఆ మాట చెప్పగానే ఆయనే వాళ్ళేమంటున్నారు పనివారు?
యెహోవా నిన్ను ఆశీర్వదించుగాక.
యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక. మా అయ్యగారు ఆశీర్వాదకరంగా ఉంటే మేము ఆశీర్వాదకరంగా ఉన్నట్లే అని వారేం చేస్తున్నారు? వాళ్ళని దేవుడు మీకు తోడుగా ఉండను గాక అని. యజమానుడు అంటే పనివారు ఏమంటున్నారు? దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక అంటున్నారు. ఈ రీతిగా మనమందరం కూడా మనలోనే దేవుడు పెట్టేస్తున్నాడు ఆ దీవెన. మనం కీడుకు ప్రతి కీడు చేసేవారికి ఉండకూడదు. అలాగనే మనం దూషణకు ప్రతి దూషణ చేసేవారిగా ఉండ. ఇవన్నీ మనకు మరి ఒకేసారి పుట్టుకతో ఎవరికి రావు. అంటే ఆత్మలో జన్మించిన వెంటనే రావు ఇవన్నీ కూడా. మరి దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? ఆయన వాక్యాన్ని అనుసరించు, శ్రద్ధగా ఆయన మాట విను, ఆయన వాక్యాన్ని అనుసరించు, దేవుడు నీకు ఖచ్చితంగా అది నీకు అనుగ్రహిస్తాడు. అయితే ఇలాంటివన్నీ కూడా దేవుడు ఆయన ఏం చేస్తున్నాడంటే కలుగునట్లుగా, దీవెన కలుగునట్లుగా ఏం చేస్తాడు? మొట్టమొదటి పాయింట్, దేవుడు ఏం ఆజ్ఞాపిస్తున్నాడు మన జీవితాల్లో అంటే దీవెన కలుగునట్లుగా ఆజ్ఞాపిస్తున్నాడు అనేది మనం అందరం కూడా తెలుసుకోవాలి. అయితే ఇంకొక విషయాన్ని మనం తెలుసుకుందాం. కీర్తన గ్రంథం 42వ అధ్యాయంలో కృప కలుగునట్లుగా ఆజ్ఞాపిస్తున్నాడు దేవుడు. రెండో పాయింట్గా కృప కలుగునట్టుగా దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. 42వ అధ్యాయం 8వ వచనం.
అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగని ఆజ్ఞాపించును.
అయినను పగటి వేళ ఆయన కృప కలుగునట్లుగా ఏం కలగాలని ఆజ్ఞాపిస్తున్నాడు?
ఆజ్ఞాపించును.
ఇవన్నీ ఎవరికి? దేవుని బిడ్డలకే. మరి దేవుడు కృప కావాలి. దేవుని కృప ఉంటే ఏదైనా మరి ఆశీర్వాదమైనా వచ్చింది, ఏదైనా కూడా దేవుడి యొక్క సహాయాన్ని నువ్వు పొందగలవు. దేవుని యొక్క కృప కలుగునట్లుగా ఏం చేస్తాడంటున్నాడు ఆయన? ఆజ్ఞాపిస్తాడు. ఎవరు చెబుతున్నారు ఈ మాటలు? మరి కోరహు కుమారులు చెబుతున్నారు.
కోరహుకి ఇలాంటి ఆశీర్వచనంతో పలికేటువంటి మాటలు ఆయన జీవితంలో లేవు. ఆయన జీవితంలో ఎలాంటి అంటే అన్నీ శపించే మాటలే. ఎవరికి? కోరహుకి. ఈ కుమారులకు దేవుడు ఎలాంటి మాటని ఇచ్చాడంటే దీవెనలతో ఉండేటువంటి మనసుని ఇచ్చాడు. ఆ మాటలు పలికేటువంటి మనసును దేవుడు వారికి ఇచ్చి ఉన్నాడు. అందుకని ఆయన ఉన్న పరిస్థితి ఎలాంటిదో తెలుసా? కోరహు కుమారులు ఉన్న పరిస్థితి చాలా బీభత్సమైనటువంటిది. ఎలాగున్నారనంటే దేవుడి సన్నిధికి కూడా వెళ్ళలేనటువంటి స్థితి. ఎంత ఆసక్తితో దేవుడి సన్నిధికి వెళ్ళాలని ఆయనకి, వాళ్ళకి కోరహు కుమారులకి అంతగా దేవుడి సన్నిధికి కూడా వెళ్ళలేనటువంటి స్థితి. వారు ఏమంటున్నారు తెలుసా? అనేకులు మరి నామకార్థ క్రైస్తవంలో ఉండేటువంటి వారు ఏమంటున్నారంటే, నీ దేవుడు ఏమయ్యాడు అని అంటున్నారు. 42వ కీర్తనలోనే 3వ వచనంలోనూ 5వ వచనం రాయబడి ఉంటుంది చూడండి.
నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా,
నీ దేవుడు ఏమైనని వారు నిత్యము నాతో అంచు ఉండగా. ఏమంటున్నారంట వారు?
నీ దేవుడు ఏమాయనని.
అంటే ఆయనకు వచ్చిన బాధను బట్టి, ఆయనకు వచ్చిన బలహీనతను బట్టి ఆయన దేవుడి సన్నిధికి వెళ్ళలేకపోతే, ఒకప్పుడు ఎంతగానో నువ్వు వెళ్ళావు కదా, ఏది ఏమైంది ఆ ఆశీర్వాదం, ఆ దీవెన ఏమైంది, దేవుడు నీకు తోడుగా ఉన్నాడంటుంటే ఏది నీకు అని ఏం చేస్తున్నారంట, నీ దేవుడు ఏమయ్యాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అయినా కూడా ఆయన ఏం చెల్లించటల్లా. దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. ఆయన ప్రాణం కూడా ఆయన మీద ఏం చేస్తా ఉంది? దూషిస్తా ఉంది. అప్పుడు ఆయన ఏమని చెబుతున్నాడు తెలుసా? 5వ వచనం, నా ప్రాణమా నువ్వెలా కృంగి ఉన్నావు, నాలో నువ్వెందుకు తొందరపడుతున్నావు?
ప్రాణమా, నీవు ఏల కృంగి ఉన్నావు? నాలో నీవేల తొందరపడుతున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచు.
దేవుడి యందు నిరీక్షణ ఉంచు, ఆయనే నాకు
ఆయనే నాకు రక్షణకర్త అని నా దేవుడని చెప్పుకొనుచు నేను ఇంకనూ ఆయనను స్తుతించెదను.
నా దేవుడు నీవు చెప్పుకొంచు, అది ఇంకా ఇంకా నేను దేవుని స్తుతిస్తానంటున్నాడు. దేవుడి నామానికి స్తోత్రం కలుగునుగా. ఎందుకనంటే దేవుడిచ్చేటువంటి ఆ యొక్క దీవెన, దేవుడిచ్చేటువంటి ఆ యొక్క కృప పొందుకోకుండా ఇట్లా బలహీనపరిచే శరీరాలను బలహీనపరిచేటువంటి అధికారం అపవాదికి కూడా ఉంది. అందుకని వాడు అట్లా మొత్తాలని చెప్పి వస్తాడు మన దగ్గరికి. అయినా కూడా దేవుడు ఏం చేస్తాడంట? కృప కలుగునట్లుగా ఆజ్ఞాపిస్తాడంట. దేవుడు నామానికి స్తోత్రం కలుగు. అందుకని ఆయన చెప్పాడు, అయినను ప్రాణంతో చెప్పాల్సిన మాట చెప్పేశాడు. తర్వాత ఎలాగున్నాడంటే విశ్వాసంతో, అయినను నా దేవుడు నాకేం చేస్తాడు? కృప కలుగునట్లుగా ఆయన ఆజ్ఞాపిస్తాడు అంటున్నాడు. ఆయన కృప నా ఎడల ఉంది కాబట్టి కృప కలగాలి నా కుమారుడికని ఆయన ఆజ్ఞాపించాడు కాబట్టి నేను ఎలాగుండగలను అంటున్నాడు. తర్వాత చదవండి.
రాత్రి వేళ ఆయన గూర్చిన కీర్తనయు,
రాత్రి వేళ ఆయన గురించిన కీర్తనయు,
నా జీవనదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు
నా జీవనదాత అయిన దేవుని గురించిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును.
నాకు తోడుగా.
ఇప్పుడు ఒక మనిషిని శరీర బాధ వచ్చినప్పుడు ఎవరైనా సరే గమనించండి, పగటి వేళ కన్నా కూడా వాటి ప్రయత్నాలు ఎప్పుడు ఇబ్బంది పెడతాయి బాగా, రాత్రి వేళల్లో బాగా ఇబ్బంది పెడతాయి. శరీర పగటి వేళల్లో కొంచెం కొంచెంగా మరి మనుషులు దీని వలన ఆదరణ వలన కొంచెం అలాగ ఏదో ఒక రీతిగా దేవుడి దయతోటి దేవుని స్తుతించుకుంటా ఇలాగొస్తాయి ఉంటారు. అయితే రాత్రి వేళల్లో వాటి ప్రయత్నాలు ఏం చేస్తాయంటే అపవాది ప్రయత్నాలు ఎక్కువ ఎక్కువ చేస్తూ ఉంటాయి. ఏం చేస్తాయి అంటే శరీరాన్ని ఇంకా బాగా మొత్తుతాయి. బాగా పనుకున్నటువంటి సమయంలో మొత్తినప్పుడు ఆ వ్యక్తి ఏమనుకుంటారంటే ఎవరికి చూడకోకుండా ఏదో ఒక సూసైడ్ చేసుకుందాం అనుకునేవారు కూడా ఉంటారు. ఎందుకంటే వచ్చిన బాధను బట్టి ఏం చేసుకోవాలనుకుంటారు? సూసైడ్ చేసుకుందాం, పోతే పోయి ఇంతటితోటి ప్రాణం అనుకుంటారు. అయితే ఏం చెబుతున్న మాట ఏంటనంటే, ఆ మాట ఆయన చెప్పటల్లా ఏం చెబుతున్నాడు? నా దేవుడు రాత్రి వేళలో ఆయన గూర్చిన కీర్తన,
ఆయన గూర్చిన కీర్తనయు నా జీవనదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు
అది కీర్తన ప్రార్థన ఏం చేస్తుందంట? ఆయనకు తోడుగుందంట. దేవుడు నామానికి స్తోత్రంగా. ఆయన దేవుడి సన్నిధికి వెళ్ళలేని స్థితి, ఎంతగానో అవమానపరచబడుతున్నాడు, శరీర బాధతో మొత్తపడుతున్నాడు. అయినా కూడా ఆయన పలికే మాట ఏంటంటే ఆయన కృప కలుగునట్టుగా ఆజ్ఞాపిస్తాడని చెబుతున్నాడు. రాత్రి వేళల్లో ఆయన నాకు కీర్తన పాడటానికి, ప్రార్థన చేయటానికి ఆయన నాకు తోడుగున్నాడు అని చెప్పి చెబుతా ఉన్నాడు. కాబట్టి మన జీవితాల్లో మనం కూడా కృప కలుగు ఆజ్ఞాపించినప్పుడు ఈ విధంగా మన జీవితాల్లో ఉంటాయని చెప్పి మనం తెలుసుకోవాలి. భయపడుకోకుండా, బెదరకోకుండా దేవుడు ఏం చేస్తాడంటే దేవుని బిడ్డలను బలపరుస్తూ ఉంటాడు. ఏంటిది? ఆయన కృపే మనల్ని ఏం చేస్తూ ఉంటుంది? అక్కడ ధైర్యపరుస్తూ ఉంటుంది, బలపరుస్తూ ఉంటుంది దేవుని యొక్క కృప. అందుకే నేను మన జీవితాల్లో మరి దేవుని యొక్క కృప మనందరికీ కావాలని చెప్పి మనం అందరం తెలుసుకోవాలి. దేవుని కృప లేకపోతే మనం ఏం కూడా చేయలేం, చేయాల్సింది కూడా చేయలేం, చేతనైంది కూడా చేయలేం. ఒక మాటలో చెప్పాలంటే మనకు ఏదైనా ఒక పని చేయటం మనకు తెలుసు, మనకు తెలిసినా కూడా మనం ఏం చేయలేము, ఆయన కృప లేకపోతే ఆ పని మనం చేయలేం. ఎలాగనంటే దేవుని వాక్యంలో మనకి పేతురు ఉన్నాడు. పేతురు బాగా చేపలు పట్టేటువంటి ఆయన, ఎన్నో సంవత్సరాల నుండి చేపలు పడుతున్నాడు. కానీ ఒక నైట్ ఏం చేయలేకపోయి ఉన్నాడు? పట్టలేకపోయాడు. ఆయన వల్ల కాలేకపోయింది, ఒక్క పిక్కి కూడా పట్టలేకపోయి ఉన్నాడు. రాత్రంతా ప్రయాసపడ్డామయ్యా అంటాడు. అలాగే దేవుని యొక్క కృప లేకపోతే మనం ఏం చేయలేం, ఆశీర్వాదము రాదు, ఏది కూడా దేవుడి కృప లేకుండా మనం ఏది కూడా పొందలేం. అందుకని దేవుని వాక్యంలో దేవుడు ఏం చేస్తాడని కొరవ కుమారులు చెబుతున్నారు, కృప కలుగునట్లుగా ఆయన ఆజ్ఞాపిస్తాడు అని చెప్పి చెబుతా ఉన్నాడు. మరి ఉదయకాలంలో మనం అందరం కూడా దేవుని కృపను మనకి దేవుడు కలుగునట్లుగా ఆయన ఏం చేస్తున్నాడు? మనకి ఆజ్ఞ ఇచ్చేసాడు. దేవుడు నామంలో ఏం చేస్తున్నాడు? ఆయన ఆజ్ఞ మనకు అనుగ్రహించాడు. అందుకని ఎలాగునంటే ఆయన పరిపూర్ణతలో నుండి మనం యోహాను సువార్తలో చూస్తూ ఉంటాం. ఆయన పరిపూర్ణతలో నుండి ఒకటి యోహానులో రాయబడి యోహాను సువార్తలోనే రాయబడి ఉంటుంది 1వ అధ్యాయంలో. ఆయన పరిపూర్ణతలో నుండి,
ఆయన పరిపూర్ణతలో నుండి 16 వచనం. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి.
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము ఏం పొందుకున్నామంట?
కృప వెంబడి
కృప కలగటానికి ఆయన ఆజ్ఞాపించగానే మనలో జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే కృప వెంబడి కృప. ఒకటి ఏదైనా సరే కృప అంటే మనందరికీ తెలిసిన విషయమే కదా. మనకు అర్హత లేదు, అర్హత దేవుడే ఆ పని చేయటానికి, ఆ ప్రయత్నం చేయటానికి దేవుడు నీకు సహాయం చేశాడు. ఏదైనా సరే చేసిన తర్వాత నెక్స్ట్ వెంటనే మరొకటి కృప వెంబడి కృప పొందుకోవడానికి దేవుడు ఏం చేస్తున్నాడంట?
మనకు ఆయన అనుగ్రహిస్తున్నాడు. అది ఒకసారి దేవుడు దయతోటి ఇచ్చాడు. మరలా నెక్స్ట్ ఆలస్యం కాకుండా, మరొక రోజు కాకోకుండా కృప వెంబడి కృప పొందుకోవడానికి దేవుడు, ఇదంతా కూడా ఎవరి వలన అంటే ఆయన యొక్క పరిపూర్ణతలో నుండి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో మనం అందరం కూడా ఎలాగున్నాం అనేది అందరం కూడా గమనించాలి. మనం అనేక సార్లు ఏం చేస్తామంటే ఇంత శక్తి కలిగినటువంటి దేవుణ్ణి మర్చిపోయి మనం మన ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటాం. దయచేసి మన ఇష్టం వచ్చినట్టుగా మనం ఉండకూడదు. ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఆయనకు లోబడి ఆయన చెప్పినట్టుగా మనం జీవిద్దాం. ఆయన మనకు సహాయం చేస్తాడు. అయితే చివరిగా ఒక విషయాన్ని చెప్పుకొని ముగించుకుందాం దేవుని యొక్క వాక్యాన్ని. కీర్తన గ్రంథంలో 44వ అధ్యాయం 4వ వచనంలో ఆయన ఏం కలగ ఆజ్ఞాపిస్తున్నాడో ఒకసారి అక్కడ గమనిద్దాం. పూర్ణ రక్షణ కలగటానికి ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయన ఏం కలుగు చేస్తున్నాడు?
దేవా, నీవే నా రాజువు, యాకోబుకు పూర్ణ రక్షణ కలుగ ఆజ్ఞాపించుము.
దేవా నీవే నా రాజువు, యాకోబుకు పూర్ణ రక్షణ కలుగ ఆజ్ఞాపించును.
నీ వలన
ఎవరికంట? యాకోబుకి, అంటే ఇశ్రాయేలుకి దేవుడు ఏం చేస్తున్నాడంట? పూర్ణ రక్షణ అంటే కాపుదల. ఒక మాటలో చెప్పాలంటే ఎలాగంట? కాపుదల, దేవుని కాపుదల, పూర్ణ రక్షణ కలుగా ఆజ్ఞాపించి ఉన్నాడు అని. ఎందుకంటే మా బలం చేత మేము యుద్ధాలు చేయటం లేదు, మేము దేని వల్ల మేము యుద్ధాలు చేయటం లేదు. మరి మా యొక్క ఇది ఉంది చూడండి, ఆ యుద్ధ ఆయుధాలు, ఆ ఆయుధాల వల్ల మేము మరి విజయం పొందటం లేదు. దేని వల్ల వారు విజయం పొందుతున్నారంట అక్కడ?
వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, వారి బాహువు వారికి జయమివ్వలేదు.
వారి బాహు వారికి జయమివ్వలేదు.
నీవు వారిని కటాక్షించితివి గనుక
నువ్వు వారిని కటాక్షించితివి కనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖ కాంతియే.
నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలగజేసి.
దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. మరి మాకు ఈ విధంగా పూర్ణ రక్షణ నువ్వు కలుగు చేసావయ్యా యాకోబుకి అని చెప్పి చెబుతా ఉన్నాడు. అందుకనంటే దేవుడు ఆ కాపుదల పెట్టాడు కాబట్టి, ఆ పూర్ణ రక్షణ వారి చుట్టూ కాపుదలగా భద్రతగా ఆయన ఉన్నాడు కాబట్టి, ఆజ్ఞాపించాడు కాబట్టి ఆయన ఏం జరుగుతుందంటే వారు కాదు అక్కడ యుద్ధం చేయటం. ఎవరు చేస్తున్నారు యుద్ధం అక్కడ? దేవుడే చేస్తున్నాడు. ఆయన బాహుబలమే, ఆయన యొక్క అమ్మా దక్షిణ హస్తమే. ఇంకా కూడా ఏమని చెబుతున్నాడు? ఆయన ముఖ కాంతియే వారికి ఏం కలుగు చేస్తున్నాడు దేవుడు? విజయం, విజయం కలుగు చేస్తున్నాడు. అందుకని మన జీవితాల్లో కూడా కలుగు చేసేది ఆయనే. పూర్ణ రక్షణ మనకు కలుగు చేసేటువంటి ఒక పూర్ణ రక్షణ కలుగునట్టుగా ఆయన ఏం చేస్తున్నాడు? మనకి ఆజ్ఞాపిస్తున్నాడు అని చెప్పేది మనం తెలుసుకోవాలి. ఈ సమయంలో అనేక సార్లు మరి మనమందరం కూడా మనకు భద్రత లేదు, మనకు కాపుదల లేదు, మనం ఎట్లాగా మన పరిస్థితి ఏందా అని అనుకుంటా భయపడతా ఉంటాం అన్ని సమయాల్లో. ఒకవైపు ఏం చేస్తాడంటే నువ్వు ధైర్యంగా ఉన్నా కూడా కలల్లో వాడు ఏం చేస్తూ ఉంటాడనంటే నిన్ను భయపెట్టడానికి అనేక విధాలుగా నీ దగ్గరికి వచ్చి నిన్ను శోధిస్తూ ఉంటాడు. ఎద్దు రూపంగా, లేకపోతే రెండు కొమ్ములు వేసుకొని వచ్చి భయపెట్టడం, ఇంకా రకరకాలుగా అనేకమైన వికృత రూపాల్లో వచ్చి వాడు ఏం చేస్తూ ఉంటాడు, మనల్ని భయపెట్టాలని చెప్పి చూస్తాడు. భయం వచ్చిన తర్వాత ఏమొస్తాయి మనుషుల్లో? శరీరంలో వ్యాధులు రావటానికి ప్రారంభమవుతాయి అన్నమాట. అలాగే వాడు అట్లా చేయాలని చెప్పి చూస్తాడు. అయితే దేవుడు ఏం చేస్తున్నాడంట, పూర్ణ రక్షణ కలుగునట్లుగా వాళ్ళకి ఆజ్ఞాపిస్తాడంట దేవుడు. ఎందుకని? ఆ పూర్ణ రక్షణ ఆయన కలుగు చేశాడు కాబట్టి అపవాదికి అధికారం లేకోకుండా దేవుడు చేస్తున్నాడు. అందుకని వారు ఏమని చెబుతున్నారంటే, వాళ్ళు ఓడిపోకోకుండా దేవుడు ఆ విధంగా, ప్రభువా నువ్వే మాకు ఈ విధంగా సహాయం చేశావు అని నేను చెబుతున్నాను. అయితే క్రొత్త నిబంధనలో చెప్పబడుతున్నటువంటి మాట పేతురు చెబుతూ ఉంటాడు. ఏమనంటే అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 12వ వచనంలో నీ నామము వలనే రక్షణ అని చెప్పి చెబుతా ఉన్నారు. ఎవరి వలన అంటే యేసయ్య నామం వలనే. ఎందుకంటే అన్ని నామముల కన్నా కూడా పైనామము యేసయ్య నామం అని చెప్పి మనం తెలుసుకోవాలి.
మరి ఎవని వలనను రక్షణ కలగదు.
మన యవ్వన వలన రక్షణ కలుగదు, నీ నామమునే మనము రక్షణ పొందవలను.
నీ నామముననే మనము రక్షణ పొందవలెను. కానీ ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన
కానీ ఆకాశము క్రింద మనుషుల్లో ఇయ్యబడిన
మరి ఏ నామమున రక్షణ పొందలేము.
మరి ఏ నామమున రక్షణ పొందలేము. ఏ నామమును కూడా ఏం చేయలేము మనం, రక్షణ పొందలేము. ఏ నామమున రక్షణ పొందగలం? యేసు ప్రభు నామము వల్లనే మనకి రక్షణ. ఆయన నామము మనం తలంచేటప్పుడు, ఆయన నామాన్ని మనం ఉచ్చరించేటప్పుడు, ఆయన నామాన్ని మనం పలికేటప్పుడు ఏం చేస్తూ ఉంటాడు ఆయన? కాపుదల మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. అందుకనే ఆయన నామాలను ఎప్పుడు కూడా స్మరించేవారిగా ఉండాలి మనం. ఆయనను స్తుతిస్తూ ఉండాలి ఆయన నామాన్ని. అయ్యా నువ్వు ఇంత గొప్ప దేవుడివి, ఇలాంటి శక్తి కలిగిన దేవుడు అయ్యా అని చెప్పి ఎప్పుడు మనం ఏం చేయాలి? ఆయన్ని స్తుతించాలి. ఆయన నామం మనల్ని ఏం చేస్తూ ఉంటుంది? రక్షణ కలుగు చేస్తూ ఉంటుంది. అందుకని ఆకాశం క్రింద ఉన్నటువంటి ఏ నామమును కూడా ఏమి లేదు, రక్షణ లేదు. అందుకని ఆయన నామంలోనే రక్షణ. చాలామంది మనకు దేవుడు రక్షణ ఇచ్చాడు, చాలామందికి ఏం లేదు, రక్షణ లేకుండా ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా అలాంటి రక్షణ మనకిచ్చిన రక్షణ వాళ్ళకు కూడా దేవుడు ఇవ్వాలని మనం అందరం ఏం చేసే వారికి ఉండాలి? ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అయితే ఈ దినాన్ని మనం మరి తెలుసుకుంటున్నాం ఏమనని, రక్షణ కలుగునట్టుగా ఆయన ఏమంటున్నాడు? ఆజ్ఞాపిస్తాడు అని చెప్పి కోరహు కుమారులు తెలుసుకున్నారు. ఈ సమయంలో మనమందరం కూడా మరి మనకి ఆయన కాపుదలగా, భద్రతగా, రక్షణ కర్తగా ఉండి ఎంతగానో మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు కాబట్టి మనం ఇది నా మూడు విషయాలు నేర్చుకున్నాం ప్రభు దగ్గర. దీవెన కలుగునట్లుగా ఆయన ఏం చేస్తాడు? ఆజ్ఞాపిస్తాడు. దీవెన కలగాలి నా బిడ్డలకి, వారి కుటుంబంలో దీవెన కలగాలి అని చెప్పి ఆయన ఏం చేస్తాడు? ఆజ్ఞాపిస్తాడు. అలాగే కృప కలుగునట్లుగా దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? ఆజ్ఞాపిస్తాడు. అలాగే మూడో విషయాన్ని మనం తెలుసుకున్నాం ఏమని? పూర్ణ రక్షణ, కాపుదల, భద్రత ఉండేటట్టుగా దేవుడు ఆజ్ఞాపిస్తాడు. కాబట్టి ఈ విషయాలు మనం ఈ విధంగా ఉంటూ ముందుకు సాగిపోదాం. దేవుడి మాట దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం మనం అందరం కూడా. దేవానికే స్తోత్రాన్ని.
ఆశ్చర్యకరుడా నీకు వందనాలు, అద్భుతకరుడా నీకు వందనాలు, స్తోత్రాలు. మేమే పాటి వారం ప్రభువా, మేమెంతటి వారము ప్రభువా, నీవే మమ్మల్ని కాపాడుతున్నావు, నీవే మాకు నా తండ్రి దీవెన కలుగునట్లుగా ఆజ్ఞాపిస్తున్నావు. నీవే ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు, రక్షణగా ఉంటున్నావయ్యా. అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, అందుని బట్టి మీ నామాన్ని మహిమపరుస్తున్నాం. ఈ సమయంలో పరిశుద్ధాత్మదేవ ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమడుగుతున్నాను. ఈ దినమున ప్రభా వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిలో నీ వాక్యము నా తండ్రి 30అంతులుగా, 60అంతులుగా, 100అంతులుగా ఫలించునుగాక. మా జీవితాల్లో నువ్వు ఏ విధంగా ఉంటావనేది తెలుసుకొని నా తండ్రి ఏది ఏమైనా సరే, ఎలాంటి బాధల్లో ఉన్నా సరే నీ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని ఆదరణ నెమ్మది పొందేవారిగా ఉండటానికి సహాయం చేయమని, అడ్లు ఆటంకాలు అపవాది క్రియలన్నీ కూడా యేసు నామములో బంధించమని బలమైనటువంటి నీ కృపను అనుగ్రహించండి. కుటుంబాల్లో ప్రభువా నిశ్చయంగా నీ సహాయాన్ని అనుభవించేవారిగా చేయమని అడుగుతున్నాను. ఏ కుటుంబం అయితే ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు, ఆశీర్వాదం లేదని, దీవెన లేదని బాధపడుతున్నారు, ఈ దినమును నువ్వు చెప్పినట్లుగా ప్రభువా ఆ కుటుంబంలో యేసు నామములో ఆజ్ఞాపించబడును గాక, దీవెన కలుగునట్లుగా ఆజ్ఞాపించబడును గాక. నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమును వేడుకొని ప్రార్థన చేయించున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.